అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో, అమ్మకు సేవ చేయ ఎంత మోక్షమో, అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో. ఆది దైవం ఆది గురువు ఆది మాత హమ్మే కదా. ఆది దైవం ఆది గురువు ఆది మాత హమ్మే కదా. హమ్మ హమ్మ హమ్మే కదా. అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో, అమ్మకు సేవ చేయ ఎంత మోక్షమో. భూలోకం భువరలోకం స్వర్ణలోకం మకరలోకం, భూలోకం భువరలోకం స్వర్ణలోకం మకరలోకం, జనోలోకం తపోలోకం సత్యలోకము చూడగా, జనోలోకం తపోలోకం సత్యలోకము చూడగా, ఈ ఊర్ధ్వలోకాలలో అమ్మని మించిన దైవము లేదు. ఈ ఊర్ధ్వలోకాలలో అమ్మని మించిన దైవము లేదు. అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో, అమ్మకు సేవ చేయ ఎంత మోక్షమో, అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో. అటల విటల సుటల తల తల, అటల విటల సుటల తల తల, రసాతల మహాతల పాతాళము చూడగా, రసాతల మహాతల పాతాళము చూడగా, ఆ ఊర్ధ్వలోకాలలో అమ్మని మించిన దైవము లేదు. ఆ ఊర్ధ్వలోకాలలో అమ్మని మించిన దైవము లేదు. అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో, అమ్మకు సేవ చేయ ఎంత మోక్షమో, అమ్మకు పూజ చేయ ఎంత పుణ్యమో.